మేము ఈరోజు గవ్వలు చేస్తున్నాము. గవ్వల కోసం గోధుమ పిండి, కొంచెం మైదా రెండు కలిపి ఇప్పుడు మంచిగా బ్యాటర్ ప్రిపేర్ చేయాలి. పిండిని బాగా తడిపాక చూపిస్తాను. మనము గోధుమ పిండి మైదా కలిపి మంచిగా బ్యాటర్ ప్రిపేర్ చేసాం కదా. ఇప్పుడు ఇది కొంచెం రెస్ట్ ఇవ్వాలి దీన్ని. ఒక 10 నిమిషాలు ఇది నానేలోపు మనం షుగరు 1 కప్ షుగరు వాటర్ వేసి బాగా షుగర్ సిరప్ చేసుకోవాలి. మనకి గులాబ్ జామ్ పాకం లాగా వస్తే సరిపోతుంది. ఇంకొంచెం థిక్గా వస్తే అప్పుడు గవ్వలకి ఆ షుగర్ సిరప్ అనేది బాగా తగులుతుంది, తింటుంటే బాగుంటాయి. చూడండి, ఇప్పుడు పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసి గవ్వల చెక్కు ఉంటుంది, దీన్ని ఇలా అనాల, భలే వస్తాయి చూడు గవ్వలు. మా పాపకి ఇష్టం అంట, ఇవి చేయమని భలే సతాయిస్తుంది, అందుకే చేస్తున్నాను. ఇలా చేయాలి గవ్వలు. ఇలా అన్ని ప్రిపేర్ చేసుకొని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కొంతమంది నెయ్యిలో చేస్తారు, మా పిల్లలు నెయ్యి అస్సలు తినరు కాబట్టి నేను ఆయిల్లోనే చేస్తాను, రిఫైన్డ్ ఆయిల్లో. మనకి షుగర్ సిరప్ మంచిగా రెడీ అయిందండి. స్టిక్ ఇట్లా టచ్ చేస్తే మనకి అంటుకోవాలి. ఇది పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు కడాయి పెట్టేసి ఆయిల్ వేసేస్తాను. మనకి చూడండి గవ్వలు ఎంత బాగా రెడీ అయ్యాయో. ఈ గవ్వల్ని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్ వేసుకుంటాను కడాయిలో వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనము గవ్వలు వేయించడం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్లో స్లోగా కుక్ అవ్వాలి, లోపటి వరకు నిదానంగా బాగా వేయించాలి మనము ఆయిల్లో. మంచిగా గోలాక మనం షుగర్ సిరప్లో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. షుగర్ సిరప్లో ఇలాచీ ఆల్రెడీ నేను పౌడర్ ఉంచుకుంటాను, అది వేసేస్తున్నాను. ఇవి గోలుతున్నాయి. ఇప్పుడు చూడండి, ఇవి భలే గోల్డెన్ బ్రౌన్గా వచ్చాయి. వీటిని మంచిగా తీసి మనం షుగర్ సిరప్లో వేయడమే, అంతే, గవ్వలు రెడీ. ఒక 5 మినిట్స్ మంచిగా షుగర్ దీనికి టచ్ అవుతాయి, బాగా తగిలి మంచిగా మునిగితే మనకి షుగర్ పట్టుకుంటుంది. తీసేస్తే ఒక 1 వీక్ వరకు పిల్లలకి స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఇంతే అండి, గవ్వలు టైంపాస్ చాలా ఈజీ. కూర్చొని పిండి తడిపేసి చేసుకోవచ్చు, అంత ఈజీ గవ్వలు.